అందరికీ నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. ఈరోజు మనం ఒడిస్సా రాష్ట్రంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రదేశాలలో ఒకటి అయిన కోణార్క్ సన్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఈ సన్ టెంపుల్ పూరికి ఇరవై మూడు మైళ్ళ దూరంలో చంద్రభాగా నది ఒడ్డున ఉంది. కోనార్క్ అనే పదానికి అర్థం ఏమిటో తెలుసుకుందాం. కోనార్క్ అనే పదం రెండు సంస్కృతిక పదాల నుండి ఉద్భవించింది. ఇందులో కొన అంటే మూలం లేదా కోణం అని అర్థం. అలాగే ఆర్క్ అంటే సూర్యుడు అని అర్థం. ఈ వర్డ్ యొక్క కంప్లీట్ మీనింగ్ చూస్తే సూర్యునికి అనుకూలమైన మూలస్థానాన్ని సూచిస్తుంది. ఈ కోనార్క్ టెంపుల్ మొదటి కిరణాలు ప్రధాన ద్వారం పైన పడే విధంగా కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ఆలయ నిర్మాణం కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాకుండా ఖగోళ శాస్త్రం, ప్రాచీన భారతీయ నాగరికత, నిర్మాణ శైలి, కళల సంపదలను చూపిస్తోంది. కోనార్క్ సూర్య దేవాలయాన్ని క్రీస్తు శతాబ్దం పన్నెండు వందల యాభైలో తూర్పు గంగా వంశానికి చెందిన నరసింహదేవుడు వన్ నిర్మించారు. దాదాపు పదహారు సంవత్సరాలు పన్నెండు వందల మంది శిల్పులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ టెంపుల్ స్ట్రక్చర్ని చూస్తే ఇది ఒక రథం ఆకారంలో ఉంటుంది. ఈ రథానికి ఇరవై నాలుగు చక్రాలు, ఏడు గుర్రాలు ఉంటాయి. రథాన్ని లాగుతున్నట్లుగా చెక్కబడిన ఏడు గుర్రాలు వారంలోని ఏడు రోజులను సూచిస్తాయి. అలాగే కొన్ని వ్యాఖ్యానాల ప్రకారం సూర్యకిరణాలు భూమిని చేరటానికి ఏడు వాతావరణ పొరల గుండా ప్రయాణించడాన్ని కూడా ఈ గుర్రాలు సూచిస్తాయి. అలాగే రథానికి ఉన్న ఇరవై నాలుగు చక్రాలు ఒక రోజులో ఉన్న ఇరవై నాలుగు గంటలను సూచిస్తాయి. ప్రతి చక్రానికి ఎనిమిది ఆకులు, స్పోక్స్ ఉంటాయి. ఇవి ఒక రోజులోని పగలు మరియు రాత్రిని విభజించే ఎనిమిది కాలాలను సూచిస్తాయి. మైన్యూట్ సిగ్నిఫికెంట్ ఫీచర్స్ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ అప్పటి శిల్పులు ఆలయాన్ని నిర్మించారు. కోణార్క్ సన్ టెంపుల్ భారీ ఖగోళ అబ్జర్వేటరీ మరియు ప్రాచీన భారతీయ నాగరికత యొక్క శాస్త్రీయ ఇంజనీరింగ్ స్కిల్స్కి ఒక చిహ్నం. ఈ ఆలయంలో చక్రాలలో నాలుగు చక్రాలను సూర్యరశ్మి గడియారాలుగా ఉపయోగించి ఖచ్చితమైన టైంని చెప్పవచ్చు. కోనార్క్ ఆలయ వాస్తుశిల్పం కళింగ నిర్మాణ శైలికి అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తోంది. కోనార్క్ సన్ టెంపుల్ యొక్క శిల్ప కళలను మనం పరిశీలిస్తే అవన్నీ కూడా థర్టీన్త్ సెంచురీలో వాళ్ళ లైఫ్ స్టైల్ని, జీవిత శైలిని, వాళ్ళ టైం మేనేజ్మెంట్ని అన్నిటినీ కూడా చాలా మైన్యూట్గా కార్వ్ చేశారు.
సన్ టెంపుల్లో మనం చూస్తున్న అద్భుతమైన సింహాలు, నృత్యకారులు, సంగీతకారులు, వారు ఉపయోగించిన పరికరాలు ఆనాటి కళాత్మక వైవిధ్యాన్ని చూపిస్తున్నాయి. ఇక్కడ ఉన్న నృత్య మండపం, భోగ మండపం విజిటర్స్ని చాలా స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తోంది. హిందూ సాంప్రదాయంలో సూర్యుని ఆరోగ్య ప్రదాతగా భావించి పూజలు చేస్తారు. సాక్షాత్తు శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడు ఈ ఆలయాన్ని దర్శించి తన వ్యాధి నుండి విముక్తి పొందారని చెప్తున్నారు. కోనార్క్ మెయిన్ టెంపుల్లో మెయిన్ సీక్రెట్ ఏంటంటే మ్యాగ్నెటిక్ స్టోన్, అయస్కాంత రాయి. ఈ ఆలయంలో అమర్చిన యాభై రెండు టన్నుల బరువైన అయస్కాంత ప్రభావం వల్ల సూర్యభగవానుడి విగ్రహం గాలిలో తేలుతూ ఉండేదట. ఉషోదయంలో తొలి సూర్యకిరణాలు నేరుగా విగ్రహానికి ఉన్న వజ్రపు కిరీటం పైన పడి ఆలయ శోభను మరింత పెంచేది. ఫిఫ్టీన్త్ సెంచరీలో చాలా ఆక్రమణదారుల వల్ల ఈ ఆలయం ధ్వంసమైంది. ఆలయం దగ్గర సముద్ర తీరంలో షిప్స్ ఉన్నప్పుడు ఈ టెంపుల్ ఉన్న అయస్కాంత ప్రభావం, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల వారి ఓడల నావికా వ్యవస్థ అంటే దిక్సూచి పనిచేసేది కాదట. దానితో ఈ టెంపుల్ని డ్యామేజ్ చేశారు. సుమారు నూట పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఆలయంలోని ఆడిటోరియం గదిని రక్షించడానికి బ్రిటిష్ వారు ఆలయ లోపల భాగాన్ని ఇసుకతో నింపారు. అలాగే లోపల ఉన్న ఈ సన్ టెంపుల్లోని మెయిన్ విగ్రహం సూర్య భగవానుడి విగ్రహాన్ని పూరి దేవాలయంలో దాచిపెట్టారు అని చెప్తారు. కోణార్క్ సూర్య దేవాలయం భారతదేశంలోని పదవ అతిపెద్ద దేవాలయాల్లో ఒకటిగా విరాజిల్లుతోంది. ఈ ఆలయం దేశం యొక్క గొప్ప సాంస్కృతిక మరియు చారిత్రాత్మక వారసత్వానికి ఒక ముఖ్యమైన చిహ్నంగా ఉంది. Konark Sun Temple UNESCO World Heritage సైట్గా గుర్తింపు పొందింది.